Welcome to VVB 9 news channel. జనవరి 3వ తేదీన నిర్వహించే ఫీజు రీయింబర్స్మెంట్ ధర్నాను జనవరి 29కి వాయిదా వేశామని బొత్స సత్యనారాయణ అన్నారు. పరీక్షలు, పండుగలు నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని వారు అన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు, విద్యార్థి సంఘాలకు, తల్లిదండ్రులకు తెలియజేస్తున్నామని బొత్స సత్యనారాయణ ఒక ప్రకటనలో తెలిపారు.
అలాగే రేపు 29, రేపు 3వ తారీఖున ఉన్న ఈ ప్రోగ్రామ్ని, జనవరి 3 ఉన్న ప్రోగ్రామ్ని 29కి దాన్ని పోస్ట్పోన్ చేసాం, వాయిదా వేసాం. పరీక్షలు ఇవన్నీ జరుగుతున్నాయి, పండుగలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆ రోజు చేద్దామనేది నిర్ణయం కూడా తీసుకున్న విషయాన్ని కూడా మీ ద్వారా మొత్తం యావత్తు ఉన్న రాష్ట్రంలో ఉన్న మా పార్టీ శ్రేణులకి, అలాగే విద్యార్థి సంఘాలకి అందరికి కూడా, విద్యార్థి తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాం. ఈలోపు వాళ్ళకి ఆ ఫీజు రింబర్స్మెంట్ని రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.